ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అండి, ఇది సీజ్ ఫైర్ కాదు.
ఓకే.
తెలుగులో అనువాదిస్తే ఎట్లా అంటారో కానీ ఇది సీజ్ ఫైర్ కాదు, ఒక అండర్స్టాండింగ్ కి వచ్చాము. ఇప్పుడు మేము మా కాల్పులు ఆపుతున్నాము, ప్రొవైడెడ్ మీరు కాల్పులు ఆపితే. మీరు ఒకవేళ మళ్ళీ కాల్పులు జరిగితే మేము దెబ్బకు దెబ్బ కొడతాం, అంతకంటే ఎక్కువ కొడతామని చెప్పాము.
ఓకే.
కాబట్టి ఇది సీజ్ ఫైర్ కాదు. రెండోది, వాళ్ళు అడిగిన ఇది యుద్ధ విరమణ కానీ ఆ అండర్స్టాండింగ్ ని మనం ఒప్పుకున్న తర్వాత వాళ్ళు వెంటనే అమలు చేయలేరు. దీనికి కారణాలు వాళ్ళు చెప్పలేదు, మనం కూడా ఏమీ చెప్పలేదు, ఎందుకంటే అది ఇంకా ఊహాగానాల్లో ఉంది. దానికి ఏమై ఉంటుంది? బహుశా పాకిస్తాన్లో ఉన్న కోర్ కమాండర్స్ వాళ్ళ ఆర్మీ చీఫ్ చెప్పిన దాన్ని వినకుండా అన్నా ఉండాలి, దాన్ని కంటిన్యూ చేయడానికన్నా ఉండాలి. ఒకటి వస్తున్న బయటికి వస్తున్నది ఏంటంటే, వీళ్ళు త్వరగా ముందేమో ట్రంప్ చెప్పేశాడు, తర్వాత వీళ్ళు పాకిస్తాన్ చెప్పేసింది, దీని అందరికీ అందరికీ thanks thanks చెప్పారు. కానీ వాళ్ళు చైనాని కన్సల్ట్ చేశారా లేదా అనేది తెలీదు. చైనాకి కోపం వచ్చింది, ఇదేమిటి మమ్మల్ని అడగకుండా నువ్వు ఇది యుద్ధ ఇది ఎట్లా స్టాప్ చేస్తావు అని చెప్పి. అయ్యేటప్పటికీ ఇది వాళ్ళు మొదలు కంటిన్యూ చేస్తూ ఉంటే వాళ్ళు అనుకున్నారు ఇది చైనాని ఖుషి చేయడానికేమో, వాళ్ళు కంటిన్యూ చేయడం మొదలుపెట్టారు. దాన్ని ఒప్పందం వాళ్ళు ఒప్పుకోలేదు. అప్పుడు మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ వాళ్ళ విదేశాంగ మంత్రితో పాటు మాట్లాడాడు చైనాతోని, ఇట్లా చేస్తే మేము మొత్తం ఇది కొట్టేస్తాము పాకిస్తాన్ని. అప్పటికే పాకిస్తాన్ చాలా దెబ్బతింది. అది ఎంత దెబ్బతిందో మనకి మన అఫీషియల్ సోర్సెస్ ద్వారా తెలియకపోయినా వాళ్ళకి తెలుసు. ఇంత పెద్ద దెబ్బ పాకిస్తాన్లో వాళ్ళ చరిత్రలోనే అయి ఉండదు. ఇన్ని యుద్ధాలు జరిగాయి, కానీ ఇంత పెద్ద దెబ్బ ఎప్పుడూ తినుండరు. అది చచ్చిపోయే పాములాగా అయిపోయింది. ఇంకా అయ్యేటప్పటికీ వాళ్ళు గాబరా పడిపోయి వాళ్ళు ఏదో ఒకటి చేయాలి అని చెప్పి మేము ఇంకా ఫైట్ చేస్తున్నాము అని చెప్పి వాళ్ళు కంటిన్యూ చేశారు.
అంటే మీరు చెప్పేది ఇప్పటి వరకు ఇంతకంటే సుదీర్ఘ కాలం, ఇంతకంటే ఎక్కువ రోజులు యుద్ధాలు జరిగాయి.
కానీ
ఆల్మోస్ట్ జవహర్లాల్ నెహ్రూ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మన వాళ్ళు లాహోర్ దాకా వెళ్ళిన సైన్యాన్ని ఆల్మోస్ట్ మొత్తం ఆక్రమించుకునే టైంలో ఆయన వెనక్కి పిలిపించారని చెప్తా ఉంటారు కదా, వాస్తవం కూడా, which is fact. అంతకంటే ఇప్పుడు ఎక్కువ డ్యామేజ్ చేయగలిగామా మనం పాకిస్తాన్ని?
అవునండి, వాళ్ళవి ఏమి ఏంటంటే ఏరోడ్రోమ్స్, ఇది వాళ్ళ ఎయిర్ ఫోర్స్ బేసెస్ చాలా ఎక్స్పెన్సివ్ ప్రపోజిషన్ అండి.
ఓకే,
నేను ఆర్మీలో చేరినప్పటి నుంచి మా టార్గెట్ లిస్ట్లో ప్రస్తుత ముఖ్యంగా ఉండేవి ఈ ఎయిర్ ఫీల్డ్సే. దాన్ని ఎప్పుడు కొట్టాలి, ఎట్లా కొట్టాలనేది వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ని ముందు డౌన్ చేయాలి, నెక్స్ట్ వాళ్ళ ఎయిర్ ఫోర్స్ ని డౌన్ చేయాలి, దాని తర్వాతే ఏదైనా వీలైతుంది, గ్రౌండ్ ఆపరేషన్స్ కావచ్చు. ఈసారి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అందరూ కలిసి జాయింట్ స్ట్రాటజీతోని, జాయింట్ ప్లానింగ్ తోని వాళ్ళని దెబ్బకొట్టారు. వాళ్ళ ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ని నాశనం చేశారు. దాని తర్వాత వాళ్ళ ఎయిర్ ఫోర్స్ ని, వాళ్ళ ఎయిర్ బేసెస్ ని నాశనం చేశారు. దాంట్లో ఏమేమి కొట్టారు, వాళ్ళ టార్గెట్స్ ఏమిటి, వాళ్ళ ఫ్యూయల్ డంప్సా, అమ్యునిషన్ డంప్సా, వాళ్ళ రన్వేసా, కమాండ్ కంట్రోల్ సిస్టమ్సా, రడార్సా, అవి మెల్లిమెల్లిగా తెలుస్తాయి.
సో
అటువంటప్పుడు మనం చెప్తూనే వచ్చాం, మేము ఈ యుద్ధం టెర్రరిస్టుల మీద, వాళ్ళు మా టార్గెట్స్, వాళ్ళని కొట్టాము. దాంతోని ఒకవేళ ఊరుకోనుంటే పాకిస్తాన్ బతికిపోయేది. కానీ వాళ్ళు వాళ్ళ పాకిస్తాన్ టెర్రరిస్టుల ఇది జనాజా, వాళ్ళ క్రిమేషన్ దీంట్లో రిచువల్స్ లో వాళ్ళ military officers, senior political people దాన్ని ఇన్వాల్వ్ అయ్యి, మేము కూడా అంటే basically what they are saying to say ఈ టెర్రరిస్టులతో పాటు మేము ఉన్నాము, వాళ్ళకి వాళ్ళ మిలిటరీకి ఏమి ఇది డిఫరెన్స్ లేదు అని చెప్పి చెప్పారు. వాళ్ళు మేము చెప్తూనే వచ్చాం, మీ మిలిటరీ మా టార్గెట్ కాదు, మేము కొట్టింది వీళ్ళ టెర్రరిస్ట్ క్యాంప్స్ నే అని చెప్పి. దాంతోని వాళ్ళు ఊరుకుంటే సరిపోయేది. కానీ వాళ్ళు కావాలని తెచ్చుకున్నారు, బాగా దెబ్బ కొట్టాము. దాంతో వదలకుండా కొన్ని వందల డ్రోన్స్.
అదే ఇక్కడ పాయింట్ ఏంటంటే ప్రభుత్వాలేమో ఒప్పుకుంటాయి, అంటే మన ప్రభుత్వం, మన ఆర్మీ, మన సిస్టమ్, మనకున్న డిసిప్లిన్, మనకున్న పేట్రియాటిజం, ఇవన్నీ ఈ సెపరేట్. దీనికి పాకిస్తాన్తో కంపారిజనే లేదు అసలు. కానీ పాకిస్తాన్లో అలా కాదు. ప్రభుత్వం చేతిలో ఆర్మీ ఉంటుందా, ఆర్మీ చేతిలో ప్రభుత్వం ఉంటుందా, ఈ రెండు ఉగ్రవాదుల చేతిలో ఉంటాయో తెలియని ఒక గందరగోళమైన విఫల రాజ్యం కదా అది. సో అక్కడ సీజ్ ఫైర్, కాల్పుల విరమణకి సరే ఎవరు ప్రపోజ్ చేసినా ఎవరు మీడియేట్ చేసినా ఒక విరమణకు ఒప్పందం కుదిరింది. సాటర్డే ఈవినింగ్ 5 o'clock నుంచి అమల్లోకి వచ్చింది.